Hi friends, cinema మొదలవగానే మనం ఒక అంబులెన్స్ని చూస్తాం. అది ఒక పేషెంట్ను హాస్పిటల్కు తుఫాను వేగంతో తీసుకెళ్తూ ఉంటుంది. కానీ పాపం స్ట్రెచ్చర్పై ఉన్న ఆ యువకుడి ప్రాణం గాల్లోనే కలిసిపోతుంది. అతను ముందే తన అవయవదానం పత్రంపై సంతకం చేసి ఉంటాడు. అంటే అతని శరీరంలోని అవయవాలు ఇప్పుడు వేరొకరికి కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాయి. సీన్ కట్ చేస్తే ఇద్దరు డాక్టర్లు సర్జరీ మొదలు పెడతారు. కానీ ఏంటో విచిత్రం, ఆ కుర్రాడి చర్మం ఖడ్గమృగం చర్మంలా భలే గట్టిగా ఉంది. అవయవాలు తీయడానికి డాక్టర్లకు చుక్కలు కనపడతాయి. మొత్తానికి ఆ పని పూర్తయ్యాక ఉన్నట్టుండి ఒక నర్స్ వామ్మో దయ్యం అన్నట్టు కెవ్వున అరుస్తూ బయటకు పరుగు పెడుతుంది. డాక్టర్లు కంగారుగా లోపలికి వెళ్ళి చూడగా ఆ పేషెంట్ శరీరం బూడిదగా మారి గాల్లో కలిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అతని గుండెను వాన్ అనే యువతికి అమరుస్తారు. విచిత్రం ఏంటంటే ఆమె శరీరం ఆ కొత్త గుండెను ఏమాత్రం రిజెక్ట్ చేయదు. పైగా వచ్చావా బంగారం అన్నట్టుగా స్వీకరిస్తుంది. ఆమె ఫుల్ స్పీడ్లో కోలుకుంటుంది. రెండు రోజుల్లోనే హాస్పిటల్ వాళ్ళు ఆమెను ఇంటికి పంపించేస్తారు. కానీ అక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆమె చేతిపై గుండ్రంగా ఒక గుర్తు ప్రత్యక్షమవుతుంది. అది తను ఎప్పుడూ వేయించుకొని ఒక టాటూలా కనిపిస్తుంది. వాన్ తండ్రి ఒక తైక్వాండో జిమ్ నడుపుతూ ఉంటాడు. వాన్కు చిన్నప్పటి నుంచి తైక్వాండో అంటే పిచ్చి. కానీ ఒక మ్యాచ్లో ఆమెకు గుండెపోటు రావడంతో ఆమె తండ్రికి గుండె ఆగినంత పనైంది. అప్పటి నుంచి ఆమెను ఫైటింగ్ జోలికి వెళ్ళనివ్వడు. ఒకరోజు ఆమె తండ్రి ఇంటి ఓనర్తో మాట్లాడుతూ ఉండగా వాన్ సరదాగా ఒక పంచ్ బ్యాగ్ను తంతుంది. అంతే, ఆ పంచ్ బ్యాగ్ పైకప్పును చిల్లు కొట్టుకుని కింద పడిపోతుంది. తను ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా తన దగ్గర ఇంత పవర్ ఉండేది కాదు. ఇప్పుడు ఆమెకు తన కొత్త పవర్ను టెస్ట్ చేయాలి అనిపిస్తుంది. రోడ్డుపైకి వెళ్ళి ఒక ఎత్తైన ప్రదేశం నుంచి తన బూట్లు కట్టుకొని ఆ తర్వాత ఉసేన్ బోల్ట్లా పూర్తి వేగంతో పరిగెత్తడం మొదలు పెడుతుంది. చివరికి ఆమె యొక్క స్కూటీని కూడా దాటి దూసుకెళ్తుంది. ఒకానొక సమయంలో తను గాల్లోకి ఎగిరిపోతుందేమో అన్నంత వేగంతో వెళ్తుంది. కానీ ఉన్నట్టుండి పల్లం రావడంతో ఆమెకు బ్రేకులు వేయడం కష్టమవుతుంది. కింద ఆగి ఉన్న ఒక చిన్న ట్రక్ను ఎంత గట్టిగా గుద్దేసిందంటే ఒక్క క్షణం ఆ ట్రక్కుకి దడ పుట్టించింది. ఈ కొత్త గుండెతో ఆమె ఒక మినీ సూపర్ ఉమెన్లా మారిపోయింది. ఎవరో ఆకతాయి ఆమె వీడియో తీసి ఆన్లైన్లో పెట్టేస్తాడు. ఆమె తైక్వాండో యూనిఫామ్పై ఒక పేరు కనిపించడంతో ఒక అబ్బాయి ఆమె పేరు, జిమ్ అడ్రస్ చదివి వెంటనే అక్కడికి వస్తాడు. అతను దూరం నుంచి వాన్ను ఫోటో తీయడానికి ప్రయత్నిస్తుంటే వాన్ చిటికలో అతని దగ్గరికి వెళ్ళి పట్టుకుంటుంది. ఈ చిన్న పిడుగు నుంచి తప్పించుకోవడం నా వల్ల కాదు బాబోయ్ అనుకుంటాడు అతను. అదే సమయంలో జీసంగ్ అనే ఆ అబ్బాయి చేతిపై కూడా అలాంటి విచిత్రమైన గుర్తు ఉండటాన్ని వాన్ గమనిస్తుంది. నాకు కూడా నీకు అవయవం ఇచ్చిన వ్యక్తి యొక్క అవయవమే దొరికింది, అందుకే నాకు కూడా సూపర్ పవర్స్ వచ్చాయి అని జీసంగ్ అసలు విషయం చెప్తాడు. ఒక వ్యక్తి ఆరు అవయవాలు దానం చేయగలని, అంటే మనలాంటి సూపర్ పవర్స్ ఉన్నోళ్ళు మొత్తం ఆరుగురు ఉంటారని అతను వివరిస్తాడు. ఇప్పుడు మిగతా నలుగురిని వెతకడమే వాళ్ళ మిషన్. వాన్ను కలిసిన మొదటి రోజే వాళ్లకు మూడో వ్యక్తి కూడా దొరుకుతుంది. ఆ రోజు వాన్ రహస్యంగా ఒక రేసులో పాల్గొంటుంది. ఎందుకంటే గెలిచిన వారికి ఖరీదైన బూట్లు బహుమతిగా ఇస్తారు. ఆమె చాలా ఈజీగా అందరినీ ఓడించి గెలుస్తుంది. తను గెలుచుకున్న బూట్లు మురిపెంగా చూసుకుంటుండగా కాస్త పెద్ద వయసులో ఉన్న సియోన్ అనే మహిళ వారి దగ్గరకు వస్తుంది. ఆమె కిడ్నీ మార్పిడి చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నందుకు అందరికీ ఉచితంగా డ్రింక్స్ పంచుతూ ఉంటుంది. ఈ మాట వినగానే ఇద్దరు ఆమె చేతులు చూస్తారు. కానీ అక్కడ గుర్తు ఉండదు.
కానీ కాసేపటికే ఆవిడ వెనక్కి తిరిగినప్పుడు వాళ్ళు ఆమె నడుముపై అదే గుండ్రని గుర్తును చూస్తారు. ఆ తర్వాత సీన్ ఒక విలాసవంతమైన భవంతికి మారుతుంది. అక్కడ ఏంగ్ అనే ఒక వృద్ధుడు చావు బతుకుల మధ్య మంచం మీద పడుకుని ఉంటాడు. అతని పెద్ద కూతురు చూహా బయటకు వచ్చి డాక్టర్కు ఫోన్ చేస్తుంది. మా నాన్నగారు కోలుకుంటున్నారని చెప్పారు కదా, ఏ మార్పు లేదు అంటుంది. కానీ అప్పుడే వెనక నుంచి ఆ ముసలాయన మంచం మీద కూర్చొని ఆకలిగా ఉంది, తినడానికి బిర్యానీ తీసుకురండి అన్నంత గంభీరంగా ఉంటాడు. ఇప్పుడు అతను పూర్తిగా కోలుకుంటున్నట్లు కనిపిస్తాడు. అతని చేతిపైన అదే విచిత్రమైన గుర్తు ఉంటుంది. ఈ ధనవంతుడైన ముసలాయనకు కూడా సూపర్ పవర్స్ వచ్చాయని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఒక ఎలక్ట్రిక్ స్టోర్లో గీడాంగ్ అనే కుర్రాడిని చూస్తాం. అతను మామూలుగా తన వేలు విరవగానే ఎదురుగా ఉన్న టీవీలన్నీ టప్ మని ఆగిపోతాయి. అతను ఎక్కడికి వెళ్తే అక్కడ కరెంటులో హెచ్చుతగ్గులు మొదలవుతాయి. మన కరెంటు కుర్రాడు రోడ్డు దాటి ఒక గేమింగ్ సెంటర్లోకి వెళ్తాడు. తన శక్తులను ఉపయోగించి మిషన్లోని బహుమతులన్నీ గెలుచుకుంటాడు. ఆ డబ్బులతో విలాసవంతమైన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అవయవాలు పొందిన ఆరుగురిలో ఇతను కూడా ఒకడు. మళ్ళీ సీన్ కట్ చేస్తే వాన్ జీసంగ్ సియోన్తో కలిసి భోజనానికి వెళ్తుంది. ఒకరి పవర్స్ గురించి ఒకరు తెలుసుకోవడానికి వాళ్ళు కలుస్తారు. జీసంగ్ తనకు కొత్త ఊపిరితిత్తులు దొరికాయని, అందుకే తన శక్తి గాలికి ముడిపడి ఉందని చెప్తాడు. అతను గట్టిగా ఊదితే తుఫాను కూడా వస్తుంది. కానీ సియోన్ తనలో ఎలాంటి శక్తిని గమనించలేదని చెప్తుంది. దానికి జీసంగ్ కంగారు పడకు, మనలాంటోళ్ళం కలిసినప్పుడు నీ పవర్ కూడా అదే మేల్కొంటుంది అంటాడు. అప్పుడే ఉన్నట్టుండి వాళ్ళపై బల్బులు మిణుకు మిణుకు మంటాయి. అక్కడికి గీడాంగ్ ఎంటర్ అవుతాడు. అతనికి ఈ ముగ్గురు గురించి ముందే తెలుసు, తనకు కళ్ళు మార్చారని, అందుకే కొంత దూరంలో ఉన్న అవతలి వ్యక్తిలో సూపర్ పవర్స్ ఉన్నాయో లేదో కనిపెట్టగలనని చెప్తాడు. కానీ జీసంగ్కు ఈ కొత్త కుర్రాడు అస్సలు నచ్చడు. అతను వాన్తో అందర్నీ గుడ్డిగా నమ్మొద్దు, మనలో ఎవడో ఒకడు చెడ్డోడు ఉండి మన శక్తులన్నీ లాక్కోవాలని చూడొచ్చు అని హెచ్చరిస్తాడు. మరుసటి రోజు వాన్కు గీడాంగ్ నుంచి సహాయం కోరుతూ ఒక మెసేజ్ వస్తుంది. అతను రోజులాగే గేమింగ్లో చీటింగ్ చేస్తూ దొరికిపోతాడు. ఇప్పుడు క్యాసినో సెక్యూరిటీ గార్డు అతని దగ్గర డబ్బు లాక్కోవాలని చూస్తారు. ఏంట్రా నువ్వు పికాచువా ఏంటి, వేళ్ళు విరిస్తే కరెంటు వస్తుందా అని అతన్ని ఎగతాళి చేస్తారు. ఆ ముగ్గురు అతనికి సాయం చేయడానికి వెళ్తారు. కానీ జీసంగ్కు ఇది నచ్చదు. అతను కాలు గోక్కుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. కానీ వాన్లోని హీరో మేల్కొంటాడు. ఆమె సియోన్ డ్రింక్లోని స్ట్రా తీసి జీసంగ్ ముక్కు కింద పెట్టడంతో అతనికి ఆపుకోలేని తుమ్ము వస్తుంది. అతని నోటి నుంచి ఎంత పెద్ద భయంకరమైన గాలి వస్తుందంటే గూండాలందరూ గాల్లో పల్టీలు కొడతారు. ఆ తర్వాత మనం మళ్ళీ ఆ ధనిక వృద్ధుడు ఏంగ్ను చూస్తాం. అతను తన భాగస్వామితో వాగ్వాదం జరిగి కోపంతో అతని మెడ పట్టుకొని ప్రాణశక్తిని మొత్తం లాగేస్తాడు. అతను ముసలవాడైపోగా ఏం కొంచెం యవ్వనంగా మారతాడు. పక్కనే ఉన్న మొక్కను తాకగా అది కూడా ఎండిపోతుంది. మరోవైపు ఫ్యాక్టరీలో యాక్ అనే వ్యక్తి కార్మికులపై అరుస్తూ ఉంటాడు. ఒక కార్మికుడు ఎదురు తిరగడంతో గొడవ జరుగుతుంది. ఇంతలో అలారం మోగి భద్రతా లోపం వల్ల ఒక కార్మికుడు పైనుంచి కింద పడిపోతాడు. ఎవరు చూడనప్పుడు యాక్ రహస్యంగా ఆ కార్మికుడి గాయంపై చేయి పెట్టగా కొన్ని క్షణాల్లో గాయం మాయమవుతుంది. కానీ ఆ నొప్పి మొత్తం యాక్కు వస్తుంది. అతను మౌనంగా పక్కకు వెళ్ళి ఆ బాధ మొత్తం భరిస్తాడు. ఇక ఆ వృద్ధుడు కూతురు చుహ్వా తన తండ్రికి ఈ శక్తులు అవయవ మార్పిడి వల్లే వచ్చాయని గ్రహించి ఆ శక్తులు వచ్చిన వాళ్ళందరినీ పట్టుకోండి అని తన మనుషులకు ఆర్డర్ వేస్తుంది. ఆ సమయంలో మన హీరోలు సియోన్ డ్రింక్స్ బండిపై కూర్చొని క్యాసినో గ్యాంగ్ నుంచి తప్పించుకుంటూ ఉంటారు. వాన్ తన శక్తితో బండిని తోస్తుంటే అది కార్లను కూడా వెనక్కి నెట్టేసింది. జీసంగ్ డ్రింక్స్ తీసి గూండాలపై విసరడంతో వాళ్ళ కారు దారి తప్పుతుంది. వాళ్ళ గూండాల నుంచి తప్పించుకుంటారు. కానీ బండి వేగం ఎంత పెరిగిందంటే అది నేరుగా ఒక బార్బెక్యూ రెస్టారెంట్లోకి దూసుకెళ్తుంది. నలుగురు ఏమీ తెలియనట్లు మేం ఆర్డర్ ఇచ్చి చాలాసేపు అయింది, సర్వర్ ఇంకా రాలేదేంటి అన్నట్టు నటిస్తారు. ఆ రాత్రి గొడవపడి అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ గొడవతో వాన్ చాలా బాధపడుతుంది. ఆమెకు స్నేహితులు ఎవరూ లేరు. కానీ మరుసటి రోజు జీసంగ్ వచ్చి క్షమాపణ చెప్పడంతో వాన్ అతను క్షమిస్తుంది. ఇప్పుడు నలుగురిని మళ్ళీ కలపాలని ప్లాన్ చేస్తుంది. అక్కడ చుహ్వా తన అసిస్టెంట్ తీసిన వీడియో చూసి ఈ వ్యక్తులను పట్టుకుని వాళ్ళ శక్తులతో మందులు తయారు చేసి కోట్లు సంపాదించవచ్చు అని ప్లాన్ వేస్తుంది. అప్పటికి వాన్, సియోన్, గీడాంగ్ కలుసుకుంటారు. కాలేయం ఎవరికి అమర్చారో కూడా గీడాంగ్ కనుక్కుంటాడు. అందరూ కలిసి ఆ కొత్త సభ్యుడిని వెతకడానికి ఫ్యాక్టరీకి వెళ్తారు. ఫ్యాక్టరీలో యాక్ కార్మికుల భద్రత గురించి మాట్లాడుతుండగా గ్యాస్ ట్యాంక్ లీక్ అయ్యి పెద్ద పేలుడు సంభవిస్తుంది. యాక్ అందరినీ బయటకు తెస్తాడు. కానీ ఒక కార్మికుడు లోపల చిక్కుకుపోతాడు. అదే సమయానికి వాన్ ఎంట్రీ ఇచ్చి తలుపును ఒక్క తన్నుతో పగలగొడుతుంది. గీడాంగ్ చిటికలో ఎలక్ట్రిక్ డోర్ను తెరుస్తాడు. జీసంగ్ కూడా అక్కడికి చేరుకుని శ్వాస బిగబట్టి లోపలికి వెళ్లి కార్మికులను కాపాడతాడు. గాయపడిన కార్మికుడిని యాక్ తన శక్తితో బాగు చేస్తాడు. కానీ విషపు వాయువు పీల్చడంతో అతను దగ్గుతో రక్తం కక్కుకుంటాడు. అప్పుడు సియోన్ ముందుకు వచ్చి యాక్ జీసంగ్ చేతులు పట్టుకుంటుంది. ఆమె అందరి శక్తులను కలపగలదు. జీసంగ్ శక్తి యాక్లోకి వెళ్ళగానే అతను కోలుకుంటాడు. సియోన్కు తన అసలు శక్తి ఏంటో అర్థమవుతుంది. ఫ్యాక్టరీలో పొగ నిండిపోవడంతో అందరూ బయటకు వస్తారు. కానీ గీడాంగ్ను లోపలే మర్చిపోతారు. జీసంగ్ వెంటనే లోపలికి వెళ్తాడు. అందరూ గాలి ఊది పొగను తరిమేస్తాడు అనుకుంటే మనోడు ఏకంగా గీడాంగ్కు పెదాలకు ముద్దు ఇచ్చి కాపాడతాడు. మొత్తానికి ఇద్దరూ సురక్షితంగా బయటకు వస్తారు. ఆ తర్వాత ఐదుగురు కలిసి భోజనానికి వెళ్తారు. యాక్ తన శక్తి గురించి వివరిస్తాడు. ఈ మిషన్ తర్వాత వాళ్ళ మధ్య మంచి స్నేహం ఏర్పడుతుంది. మరుసటి రోజు యాక్ హాస్పిటల్లో తన సహోద్యోగులను చూడటానికి వెళ్ళినప్పుడు అతనికి లిఫ్ట్లో ఏంగ్ తారసపడతాడు. యాక్ చేతి మీద గుర్తు చూసిన ఏంగ్ నీలో ఇంకేమైనా మార్పులు వచ్చాయా అని సూటిగా అడుగుతాడు. యాక్ భయపడి లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ ఏంగ్ అతని వివరాలు తెలుసుకుంటాడు. ఆ రాత్రి చున్హా మనుషులు యాక్ను కిడ్నాప్ చేసి అతని లీవర్ తీయడానికి ప్రయత్నిస్తారు. కానీ యంగ్ వచ్చి లీవర్లో తొంభై శాతం తీసి నాకు అమర్చండి, మిగిలిన పది శాతం మళ్ళీ పెరుగుతుంది అని ఆదేశిస్తాడు. చున్హా మిగతా వారిని పట్టుకోమని ఆదేశిస్తుంది. జీసంగ్, సియోన్, గీడాంగ్లు కిడ్నాప్ అవుతారు. చివరికి వాన్ను ఇంటి దగ్గర చుట్టుముడతారు. ఆమె తండ్రి నువ్వు కూర్చోమ్మా, వీళ్ళ సంగతి నేను చూసుకుంటా అంటాడు.
వాన్ చాటుగా తన తండ్రికే తెలియకుండా గూండాలను చితక్కొడుతుంది. తనే వాళ్ళను ఓడించానని ఆమె తండ్రి గర్వంగా ఫీల్ అవుతాడు. లివర్ మార్పిడి తర్వాత యంగ్ పూర్తిగా యవ్వనంలోకి మారిపోతాడు. కూతురి కంటే చిన్న వయసు వాడిలా కనిపిస్తాడు. నాన్న కంటే ముందే నేనే పోయేలా ఉన్నాను అని చున్హ్వా తనలో తానే కుమిలిపోతుంది. యంగ్ తన యవ్వనాన్ని చూసి మురిసిపోతుండగా అతని మనసులో ఒక వింత శక్తి కనిపిస్తుంది. అతన్ని దేవుడిగా మార్చమని ప్రేరేపిస్తుంది. అతను అన్ని అవయవాలను, అన్ని శక్తులను సంపాదించి దేవుడు అవ్వాలి అనుకుంటాడు. యంగ్ జైల్లో చొరబడి చున్హ్వా మనుషులను ఓడిస్తాడు. గీడాంగ్ తన కాలివేలుతో చిటిక వేసి వాన్కు లొకేషన్ పంపి సియోన్ జైలు తలుపు తెరుస్తాడు. వాన్ తన స్నేహితులను కాపాడడానికి బయలుదేరుతుంది. ఆమె తండ్రి కూడా గుడ్డి నమ్మకంతో ఆమెతో వస్తాడు. యంగ్ గీడాంగ్ కంటి కార్నియా తీయించి అతన్ని యాక్ దగ్గర వదిలేస్తాడు. యాక్ తన శక్తితో గీడాంగ్ కంటిని బాగు చేస్తాడు. యంగ్ ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి యాక్ నుంచి పొందిన శక్తితో ఒక వికలాంగుడిని నయం చేసి ప్రజల దృష్టిలో దేవుడిగా మారతాడు. ఇంతలో వాన్ ఆమె తండ్రి అక్కడికి వస్తారు. వాన్ అతన్ని చూడగానే ఒక తన్ను తంతుంది. ఏం చెయ్యి విరిగినా నీళ్లు తాగగానే నయమవుతుంది. సియోన్, జీసంగ్లు కూడా అక్కడికి వస్తారు. ముగ్గురు స్నేహితులు మళ్ళీ కలుస్తారు. ఏంగ్ త్వరగా మీ అవయవాలు నాకు ఇచ్చేయండి అంటాడు. వాన్ తండ్రి ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళగా యంగ్ అతన్ని గాల్లోకి ఎగరేస్తాడు. వాన్ తన తండ్రిని కాపాడుకుంటుంది. వాన్కు యంగ్కు మధ్య భీకరమైన పోరాటం మొదలవుతుంది. యంగ్ దగ్గర మూడు శక్తులు ఉండడంతో అతను వాన్ను ఓడిస్తాడు. జీసంగ్ గట్టిగా ఊదినా యంగ్ అతన్ని ఒక వేలితో పడగొడతాడు. అతను సీఎన్ను పట్టుకోగానే ఆమె అతని శక్తిని లాగడం మొదలు పెడుతుంది. అప్పుడే గీడాంగ్, యాక్ కూడా అక్కడికి వస్తారు. ఇప్పుడు ఐదుగురు కలిసి యంగ్కు వ్యతిరేకంగా నిలబడతారు. వాన్ విజిల్ వేసి జీసంగ్కు సైగ చేస్తుంది. అందరూ తమ శక్తులను వాన్కు మద్దతుగా ఇస్తారు. అయినా యంగ్ చాలా శక్తివంతుడు. అతను గాయపరచగానే వీటిని లాక్కొని తనను తాను నయం చేసుకుంటాడు. అతను వాన్ గొంతు పట్టుకోగానే సియోన్ ముందుకు వచ్చి అందరూ కలిసి యంగ్ను పట్టుకుంటారు. సియోన్ వెంటనే అతన్ని కోలుకునే శక్తిని వాన్లోకి బదిలీ చేస్తుంది. ఇప్పుడు యంగ్ తన హీలింగ్ పవర్ కోల్పోతాడు. వాన్ ఇప్పుడు అతని కంటే ఎక్కువ రెట్లు శక్తివంతంగా మారుతుంది. ఆమె యంగ్ను పంచ్ బ్యాగ్లా కొడుతుంది. యంగ్ స్పృహ తప్పి పడిపోతాడు. అతను మళ్ళీ వారి శక్తిని దొంగలించడానికి ప్రయత్నించగా వాన్ తండ్రి వచ్చి అతను తన్ను తనడంతో యంగ్ దూరంగా పడిపోతాడు. వాళ్ళు యంగ్లోని శక్తిని పూర్తిగా లాగేయడంతో అతను మళ్ళీ ముసలివాడిగా మారిపోతాడు. గీడాంగ్ చిటిక వేసి అతన్ని తన భక్తుల ముందు పడేస్తాడు. తమ దేవుడు అసలు రూపాన్ని చూసి భక్తులు షాక్ అవుతారు. చివరికి యంగ్ సర్వస్వం కోల్పోతాడు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.